సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం మహాబుబాబాద్ గిరిజన ధర్నాకు వెళ్తున్న బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కెటిఆర్ కు సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండలం అర్వపల్లి వద్ద ఘనంగా స్వాగతం పలికిన మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్, ఎమ్మెల్సీ కోటిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే మల్లయ్య యాదవ్, మాజీ ఎంపీ లింగయ్య యాదవ్, ప్రజా ప్రతినిధులు, వేలాది మంది కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చి కేటీఆర్ కు ఆప్యాయంగా స్వాగతం పలికారు. అర్వపల్లి నుండి ఓపెన్ టాప్ వాహనంపై అందరినీ విష్ చేస్తూ బయలుదేరారు కేటీఆర్.
CM, CM, CM. గిరిజనుల కోసం, గిరిజన హక్కుల కోసం పోరాటానికి సిద్ధమై ముందుకు పోతున్న మా కేటీ రామారావు గారికి సూర్యాపేట జిల్లా పక్షాన మీకు స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం. CM, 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 CM. బడుగు బలహీన వర్గాలకు, హరిజనులకు, గిరిజనులకు అన్ని పనిచేస్తారని ముందుకెళ్తున్న మా కేటీ రామారావు గారికి, అదేవిధంగా మా జిల్లా మాజీ మంత్రివర్యులు జగదీశ్వర రెడ్డి గారికి, గాదరి కిషోరన్న గారికి, జిల్లా నలుమూల నుంచి వచ్చిన ప్రజలందరికీ స్వాగతం, సుస్వాగతం. కాబోయే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కాబోతున్న అన్న కేటీ రామారావు గారికి స్వాగతం, సుస్వాగతం. జై తెలంగాణ! జై తెలంగాణ! మన ప్రియ